Hi, welcome back to Priyanka facts for you channel. మీకు కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? అయితే ఈరోజు ఈ వీడియో అయితే చూసేయండి. ప్రపంచంలో చాలా విషయాలు మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. వీటిని చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు కూడా. సో అలాంటి interesting facts అనేవి కొన్ని ఈరోజు వీడియోలో చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. ముందుగా ప్రెటీ బాయ్ ఫ్లైడ్, ఎక్కడ మీరు చూస్తున్న వ్యక్తి పేరు ఇది. అమెరికాలో ఎక్కువ మంది ఇష్టపడే దొంగ ఇతను. అవును, మీరు కరెక్ట్గానే ఉన్నారు, ఇతను ఒక దొంగ. ఎందుకు అంటే పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో ఎన్నో బ్యాంకుల్లో దొంగతనం చేసేవాడు. అయితే దొంగతనం చేసిన ప్రతి బ్యాంకులో ఎంతో మంది పేదలకు సంబంధించిన రుణపత్రాలని కాల్చేసేవాడు. అలా ఒక దొంగ అయిన ఆ రోజుల్లోనే ఎంతో మందికి రుణమాఫీ చేశాడు. అందుకే ఇతని అంత్యక్రియల్లో కొన్ని వేల మంది పాల్గొని ఇతనికి సంతాపం తెలిపారు. అలాగే మాస్టర్ బ్లాస్టర్ సచిన్, క్రికెట్ చరిత్రలోనే యాభై వేల కన్నా ఎక్కువ బాల్స్ ఆడిన ఒకే ఒక వ్యక్తి మాస్టర్ బ్లాస్టర్ సచిన్. అందుకే ఈయన్ని గాడ్ ఆఫ్ క్రికెట్ అని అంటారు. అలాగే ఎన్నో రికార్డులు ఈయన సొంతం. Parle g biscuits, ప్రపంచంలో ఎక్కువగా అమ్ముడుపోయే బిస్కెట్స్లో Parle g biscuits ఒకటి. ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా సుమారుగా నలభై ఎనిమిది లక్షల కోట్ల పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్లు అమ్ముడుపోతున్నాయి. అంటే ఈ ఒక్క ఫ్యాక్ట్ పూర్తయ్యే ఒక ప్యాకెట్ పూర్తయ్యేలోపు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వేల పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్స్ ఓపెన్ అయి ఉంటాయన్నమాట. అలాగే అతి చిన్న పార్క్ ఎక్కడుందో తెలుసా? ఇక్కడ ఉన్నది ప్రపంచంలోనే అతి చిన్న పార్క్. దీని పేరు మిల్ ఎండ్స్ పార్క్. ఇది అమెరికాలోని పోర్ట్లాండ్ అనే ప్రాంతంలో ఉంది. ఇది కేవలం రెండు అడుగులు మాత్రమే ఉంటుంది. ప్రపంచంలోని అతి చిన్న పార్క్గా దీనికి గిన్నిస్ రికార్డ్ కూడా ఉంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక దోషికి జైలు శిక్ష పడితే మహా అయితే ఒక పదేళ్ళు, ఇరవై ఏళ్ళు లేదా మహా అయితే జీవిత ఖైదు పడుతుంది. కానీ థాయిలాండ్కి చెందిన చమై తిపస్సో అనే మహిళ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక పిరమిడ్ స్కీమ్ ద్వారా చాలామంది ప్రజల్ని మోసం చేసి రెండు వందల నాలుగు బిలియన్ల డబ్బు దోచుకుందట. ఈమెకు ఏకంగా ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి డెబ్బై ఎనిమిది ఏళ్ళు జైలు శిక్ష విధించింది థాయిలాండ్ కోర్టు. తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ ఆమె ఎనిమిది సంవత్సరాలకు బయటకైతే వచ్చేసింది. అలాగే మీరు ఎప్పుడైనా గమనించారా, వాచెస్ యొక్క అడ్వర్టైజ్మెంట్ మరియు ఫొటోస్ చూస్తే దాదాపు అన్నిట్లో పది గంటల పది నిమిషాలు మాత్రమే చూపిస్తుంది. ఎందుకో తెలుసా? దీనికి రకరకాల కారణాలు ఉంటాయి. వాచెస్ తయారు చేసే లోగో పైన లేదా కింద భాగంలో ఉంటుంది కాబట్టి లోగో క్లియర్గా కనపడడం కోసం అలా పెడతారు. అలాగే పది గంటల పది నిమిషాలకి వాచ్ స్మైల్ ఫేస్తో ఉంటుంది. అందుకే ఎక్కువ వాచెస్ కూడా పది గంటల పది నిమిషాలు మాత్రమే చూపిస్తుంది. cynade గురించి తెలుసా?
ప్రపంచంలోనే మోస్ట్ డేంజరస్ poison cynade. ఇది మనం తినే యాపిల్ గింజల్లో కూడా ఉంటుంది. కానీ ఇది చాలా తక్కువ మోతా మోతాదులో ఉండడం వల్ల మన శరీరం దానికి ప్రభావితం చేసినా కానీ తట్టుకుంటుంది. ఒక మనిషి చనిపోవాలి అంటే బాడీలో ఒక కేజీ బరువుకి ఒక మిల్లీగ్రామ్ cynade అవసరం ఉంటుంది. ఒక యాపిల్ గింజలో జీరో పాయింట్ నాలుగు తొమ్మిది ఎంజీ cynade ఉంటుంది. అంటే యాభై కేజీల బరువున్న వ్యక్తి ఒకేసారి నూట ఇరవై యాపిల్ గింజలు తింటే చనిపోయే అవకాశం ఉంది. పొరపాటున ఒకటి రెండు గింజలు తిన్నా మనకేమీ అపాయం లేదన్నమాట. అలాగే ఎలోన్ మస్క్, ఇప్పటివరకు మనం అంతరిక్షంలోకి ఉపగ్రహాలు పంపడం చూసాం. కానీ ఎలోన్ మస్క్ అనే బిజినెస్ మ్యాన్ టెస్లా రోడ్స్టర్ అనే కారును పంపాడు. ఫిబ్రవరి ఆరవ తేదీన రాకెట్ రోడ్స్టర్తో లాంచ్ అయింది. దీనిలో స్టార్ మ్యాన్ అనే డమ్మీ డ్రైవర్ని ఉంచారు. అలాగే ఏ ప్రయోగం కోసం ఆరు వేల మంది పేర్లను కారులో ప్రింట్ చేయించాడు. అంతేకాదు, ఆ కారులో సర్క్యూట్ కార్ మీద made on earth by humans అని ప్రింట్ చేశాడు. చూసారు కదా కొన్ని interesting facts. ఈ facts అనేవి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Priyanka facts for you channel. Bye bye.